కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాదిన్నర అయింది. ఈ మధ్యనే సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరుతో పెద్ద ఎత్తున సభ నిర్వహించారు. దీనిపై మనతో మాట్లాడడానికి వాల్మీకి డైరెక్టర్ నల్లబోతు నాగరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది అనుకుంటున్నారు?
సూపర్గా సూపర్ హిట్ సూపర్గా అయ్యింది. ప్రజలు ఈరోజు అనంతపురంలో పెట్టిన ప్రోగ్రాం చూస్తే గిన అనుకునే దానికన్నా విపరీతంగా వచ్చారు. అందులో మహిళలు మహిళలు అయితే గిన ఎంతమంది వచ్చారో, ఎందుకంటే వాళ్ళ కృతజ్ఞత తెలపాలని సూపర్ హిట్ ప్రోగ్రాంకి వచ్చి సూపర్ హిట్ చేశారు. గతంలో చూస్తే గిన జగన్మోహన్ రెడ్డి గారు పింఛన్ పథకాన్ని, గతంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వందలు ఉండే పథకాన్ని రెండు వేలు పెంచారు. ఈయన నన్ను నన్ను గెలిపించినట్టు గిన మూడు వేలు చేస్తానని మాట ఇచ్చి అధికారం వచ్చిన తర్వాత ఆ మూడు వేలు కూడా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కాలము నెలకు సంవత్సరానికి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటా మూడు వేలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. అదే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ప్రకారము ఏ రోజు మాట ఇచ్చాడో ఆ రోజు మాట నుంచి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే ఆయన అధికారం తీసుకునే రోజులు మూడు నెలలు ఏమైతే గ్యాప్ ఉందో ఆ మూడు నెలలు మూడు వేల రూపాయలు చెప్పిన ప్రకారము మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామనే ప్రకారము నాలుగు వేలు మూడు వేలు ఏడు వేల రూపాయలు కలిపి ఫస్ట్ నెలే ఇచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు చూస్తే కన్నా పద్దెనిమిది చీకట్లు పోయి పది తల్లికి పది అవ్వకు పది బిడ్డను లేపి నిద్ర లేపి ఇచ్చే పరిస్థితి తెచ్చారంటే కేవలం చంద్రబాబు నాయుడు వల్లనే అవుతుంది. అంతేకాదు, మాట ఇచ్చిన ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ఉచిత బస్సు అంటే గిన తెలిసిన పరిస్థితి. రాష్ట్రంలో ఈరోజు చూస్తే గిన రాష్ట్రం మొత్తం దివాలు తీసే పరిస్థితి తీసుకొచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పరిస్థితి నుంచి ఈరోజు ఉద్యోగాలకు యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తూ రాష్ట్రంలో మాట చెప్పిన ప్రకారం సంక్షేమ పథకాలను నడుపుతూ అలాగే ప్రా పూర్తిగాని ప్రాజెక్టులు ఆగిపోయిన ప్రాజెక్టులు ప్రాజెక్టులు పూర్తి చేస్తూ ఇచ్చిన సంక్షేమ పథకాలను పూర్తి చేసే బాధ్యతలో భాగంగా ఈరోజు ఉచిత బస్సును కూడా మహిళలు కల్పించడం జరిగింది. అంతేకాకుండా ఇంకొకటి దీపం పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని మాట చెప్పాము. మూడు సిలిండర్లు భాగంగా ఇప్పటి వరకు రెండు సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం మహిళలకు సరాసరిన వెయ్యి రూపాయల సిలిండరు సంవత్సరానికి మూడు సిలిండర్ అంటే ఈ ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర పదహైదు వేల రూపాయలు వాళ్ళకు మేలు చేకూరడము. ఈరోజు చూస్తే చాలా మంది చాలా చోట్ల కట్టెలు పొయ్యి పెట్టుకునే పరిస్థితి నుంచి ఈ దీపం పథకం తెచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు గతంలో ఉచితంగా పొయ్యిలు అయితే ఏమి గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈరోజు అన్ని ఫ్రీనే. ఈరోజు చూస్తే గినా వంట చేసుకోవాలన్నా కానీ గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీ ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చిన నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. అలాగే రైతు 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 భరోసా కింద ఇరవై వేలు ఇస్తామని చెప్పాము. ఇప్పటికే ఏడు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసాము. వాళ్ళు కూడా వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని మనం చూసిన meeting super hit super six super హిట్లో భాగం కూడా చూడడం జరిగింది. ఇలా ఏదైతే చెప్పామో చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ చేస్తా పోతున్నాం. గతంలో మా నాయకుడు నారా లోకేష్ గారు యువగళం పేరుతో రాష్ట్రమంతా పరిధిస్తూ రాష్ట్రంలోని యువత పరిస్థితిని, యువతలు చదువుకొని ఉద్యోగాలు లేక రాష్ట్రాలు వదిలేసి ఎక్కడో బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ అక్కడ పోయి పని చేసుకునే పరిస్థితి నుంచి ఈరోజు నేను మనం అధికారం వస్తానే ఇరవై లక్షల ఉద్యోగ కల్పన సాధిస్తామనే దిశగా ముందడుగు వేసి ఈరోజు ఆ ఆ దిశగా ప్రతి దేశంలో అయితే మీ ఎక్కడెక్కడ పారిశ్రామికవేత్తలు ఉంటారో మా రాష్ట్రంలో మీరు కంపెనీలు పెట్టండి, మీకు ఏం కావాలో మేము చేస్తామని రాష్ట్రాలు తిరుగుతూ ఉద్యోగ నిరుద్యోగులు తీర్మానంగా పారుదల భాగంగా ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాల రూపకల్పన చేయడం జరిగింది. అంతేకాకుండా డిఎస్సి చెప్పాము. డిఎస్సి గతంలో ఐదు సంవత్సరాలు ఒక్క డిఎస్సి వదలని నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చూస్తే పదహారు వేల ఉద్యోగాలు డిఎస్సిని రిలీజ్ చేయడం జరిగింది. అందరు పాస్ అయ్యి తొమ్మిదో ఈ నెల పంతొమ్మిది తేదీ కూడా ఛార్జ్ తీసుకోబోతున్నారు అందరు టీచర్లు. ఈరోజు రాష్ట్రంలోనే దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము నైంటీ ఎయిట్ పర్సెంట్ అంటే ఎక్కడే కానీ ఏ స్కూల్లో కానీ ఈరోజు టీచర్స్ ఖాళీ ఉండాలనే పరిస్థితి లేకుండా తీసుకొచ్చిన నాయకుడు మా లోకేష్ గారు.
అయితే అన్న, సూపర్ సిక్స్లో సూపర్ హిట్ కొట్టారనుకుంటాను, కానీ ఆడబిడ్డ నిధి కానీ నిరుద్యోగ భృతి కానీ దాని గురించి ఊసే లేదు. దీనిపై మీరేమంటారు?
ఈరోజు చూస్తే గిన సంక్షేమ పథకాలు ఏ విధంగా పంచాలనేది ముఖ్యం కాదు, కానీ ఆ సంక్షేమ పథకం వల్ల వాళ్ళు ఎంత ఉపయోగపడుతుందో ఈరోజు చెప్పారు. మీరు అన్నట్టు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పాము. గతంలో TDP గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఉన్నప్పుడు మేము రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చాము. ఎవరైతే చదువుకొని డిగ్రీలు కానీ బీటెక్ కానీ చదువుకొని ఖాళీగా ఎవరైనా ఉన్నారో వాళ్ళకి రెండు వేల రూపాయలు ఇస్తామని గతంలో చెప్పాము. ఈ ఇప్పుడు కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు సంక్షేమ పథకాలు రాష్ట్ర పరిస్థితి చూస్తే కనుక దివాలా తీసి ఈరోజు అప్పుల పాలు చేసిన రాష్ట్రాన్ని ఈరోజు మనం గట్టెక్కించాలంటే కనుక మనం ప్రజలు చెప్పిన సంక్షేమ పథకాలు చేస్తూ పోవాలి. అలాగే వీళ్ళు ఇచ్చిన మాట కూడా నిలబెట్టుకోవాలి. కాబట్టి ప్రతిదీ మాట చెప్పిన ప్రకారము నిరుద్యోగ భృతి అయితే ఏమి, మహిళలకు ప్రతి ప్రతి ఇంట్లో ఉండే మహిళలు పది వందల రూపాయలు ఇస్తామని పథకం అయితే మీకు ఖచ్చితంగా చేసి తీరుతారు మా నాయకులు.
చాలా మంది నేతలకు పనులు జరగలేదు, ఇంక్లూడ్ మీకు కూడా ఎటువంటి పనులు జరగలేదని ఒక ఆరోపణ వినపడుతుంది. దీనిపై మీరేమంటారు?
అదంతా వస్తుందండి. పనులంటే ఏం పనులు జరపాలి, ఏం కావాలి పనులంటే? ఇప్పుడు అధికారంలోకి మేము వచ్చాము. అధికారంలో పనులంటే ఇప్పుడు గతంలో వైసీపీ గవర్నమెంట్లో అధికారం వచ్చినాక అభివృద్ధి పని పనులు ఏం లేవు. వాళ్ళు అభివృద్ధి చెందడానికోసము క్రికెట్ అయితేమి, మట్కా అయితేమి, అది గుట్కా అయితేమి, ఇసుక అమ్ముకోవడం అయితేమి, ఇవన్నీ అమ్ముకొని వాళ్ళ కార్యకర్తలను పోషించడానికి, వాళ్ళ కమిషన్ తీసుకోవడానికి, వాళ్ళ వాళ్ళ కోట్లాది కోట్ల రూపాయలు ఆదాయ అక్రమార్జన ధ్యేయంగా పనిచేసినది గత ప్రభుత్వం. ఈరోజు మా నాయకుడు వరదారెడ్డి గారు ఒకటే చెప్పారు, ఇప్పటి వరకు నేను ఇంత ఇన్నేళ్ళు రాజకీయం చేశాను, నీతి నిజాయితీగా రాజకీయం చేస్తాను చేస్తాను ఇప్పుడు కూడా నాలో ప్రాణం ఉన్నంత వరకు నీతి నిజాయితీగా పనిచేస్తాను అంటున్నారు. కానీ ఈరోజు ఆశీస్ అంటే పనులు అంటే ఏం కావాలి? ఇప్పుడు ఏదైనా డెవలప్మెంట్లు కావాలంటే ఏ వార్డుకు పోతే కానీ ఆ వార్డు ఒక కౌన్సిలర్ అయితే కానీ అక్కడ ఉన్న నాయకులు అయితే కానీ చేసుకుంటామంటే వాళ్ళకే చేయడం జరుగుతుంది. పనులు అయితే అందరికీ జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఈ అభివృద్ధి పథకంలో భాగంగా ఏ ఏ పనులు ఏ వర్క్ ఏం కావాలనేసి మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా ఆ పనులు కూడా జరిగి తీరుతాయి. ఈరోజు చూస్తే గిన ఆర్డీ బస్ స్టాండ్ పెండింగ్ అట్లే ఉంది, మార్కెట్ అట్లే ఉంది. దానికోసం ప్రభుత్వానికి తీసుకుపోయి ప్రతి మినిస్టర్ను కలుస్తూనే ఉన్నారు. పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి, ఏ కార్యకర్త నిరుత్సాహం లేరు.
వాల్మీకి డైరెక్టర్గా మీరు ఎన్నికయ్యారు. వాల్మీకిల కోసం మీరు ఎటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయబోతున్నారు?
మా వాల్మీకుల్లో డైరెక్ట్గా ప్రతినిధిగా, రాష్ట్ర ప్రతినిధిగా మమ్మల్ని దాంతో ఉంచడము, డైరెక్ట్గా మమ్మల్ని ప్రభుత్వము నామినేట్ పదవి ఇవ్వడము చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే మేము ఒకటే కోరుకుంటాం, వాల్మీకులందరము గతంలో పంతొమ్మిది వందల యాభై ఆరు ముందు మేమందరం ఎస్సీలు ఎస్టీలుగా ఉంటే ఈ ఈ రోజు చూస్తే దేశం మొత్తము మేమంతా ఎస్సీ ఎస్టీలుగా ఉన్నాం. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ రాష్ట్రం అయితేమి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఏమి, కొన్ని చోట్ల ఎస్టీలుగా ఉన్నాము, కొన్ని చోట్ల బీసీలుగా ఉన్నాము. ఈరోజు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఈ పదమూడు జిల్లాలలో ఐదు జిల్లాల్లో మేము ఎస్టీలము, ఎనిమిది జిల్లాల్లో వచ్చేసి మేము బీసీలము. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతీయ వ్యత్యాసంలో మధ్య సృష్టించాలని, గొడవ సృష్టించాలని రాయలసీమ బిడ్డలకు మాత్రమే, రాయలసీమ వాల్మీకులు మాత్రమే ఎస్టీలు చేస్తామని ఇస్తే కనుక ఆ రోజు మేము కూడా అడ్డుకున్నాము. చేరిస్తే కనుక ఎనిమిది జిల్లాలను సమానంగా అందరినీ ఎస్టీ జాబితాలు చేర్చాలి అనేసి కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా వ్యతిరేకించడం జరిగింది. ఈ రోజు చూస్తే కనుక ప్రాంతాల మధ్య అసమానతలు, కులాల మధ్య వ్యత్యాసం పెట్టి లేనిపోయిన సమస్యలు సృష్టించాలనే ఉద్దేశంతో మమ్మల్ని ఆ విధంగా చేశారు. మేము ఈరోజు కూడా గవర్నమెంట్ను తెలుగుదేశం పార్టీలో మేము డైరెక్ట్గా ఉన్నాము. ఈరోజు మేము కులానికి మేము సమానం చెప్పుకోవాలి కాబట్టి మేము కూడా గవర్నమెంట్ అడుగుతున్నాం ఒకటే. గతంలో చంద్రబాబు నాయుడు గారే బిల్లు పాస్ చేయడం జరిగింది, అలాగే ఢిల్లీ కూడా పంపించడం జరిగింది. ఇది మళ్ళీ ఒకసారి ఆ ఫైల్ని తీసి మళ్ళీ ఫార్వర్డ్ చేయాలని ప్రతి మీటింగ్లో, మన జరిగిన మీటింగ్లో కూడా మేము ఫస్ట్ పెట్టేది మేము ఎస్టీ పునరుద్ధరణ. మేము ఆల్రెడీ ముందు ఎస్టీలో ఉన్నాము, ఎస్టీలోగానే మళ్ళీ మమ్మల్ని గుర్తించాలనేసి మేము చంద్రబాబు నాయుడు కోరుతూ జరుగుతున్నాం. అంతేకాకుండా ఈరోజు చూస్తే కనుక బీసీ లోన్ అనేసి అన్ని కులాలకు లోన్లు ఇవ్వడం జరిగింది బాబు గారు వస్తానే. ఈరోజు చూస్తే మాకు కులవృత్తి లేదు. మా కులవృత్తి గతంలో మేము వేటగాళ్ళం, అంటే అడవిలో బతికే వాళ్ళము, అడవిలో వే వేటాడుకొని జంతువుల పైన బతికే వ్యక్తులం మేము. కానీ ఈరోజు చూస్తే కనుక వేటను నిషేధించేది ప్రభుత్వం. గతంలోనే ప్రభుత్వం నిషేధించిన కాబట్టి మాకు కులవృత్తి లేదు కాబట్టి మేము చంద్రబాబు ఒకటే అడుగుతున్నాము. ఎందుకంటే కనుక మా కులానికి మేము ఆర్థికంగా, చదువు పరంగా, రాజకీయంగా చాలా కింది స్థాయిలో ఉన్నాము. మాకు సపరేట్ ఈ ఫండ్ను కేటాయించండి, మా కులాన్ని కూడా అభివృద్ధి చేసేదానికి మాకు అవకాశం ఉంటుందని ఆయన కూడా విన్నవించడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. దాని దాని విషయంలో కూడా మా కులానికి కూడా మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం.
మాజీ Proddatur ఇన్ఛార్జ్ ఉక్కు ప్రవీణ్ రెడ్డి గారికి మీరు అత్యంత సన్నిహితులుగా ఉన్నారు. కానీ ఆయన నుంచి బయటికి వచ్చారు, కారణం కారణం ఏంటి?
ఉక్కు ప్రవీణ్ అనే అతను యువ నాయకుడు. గతంలో తెలుగుదేశం పార్టీలో ఆయనే జెండా పట్టుకొని తిరిగినాడు. సమస్యలు ఉన్నప్పుడు కానీ, మా బీసీ నేత నందం సుబ్బయ్య చనిపోయినప్పుడు కానీ ముందుండి పనిచేసిన వ్యక్తి. అతనితో పాటు నేను ఆ కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తిని. ఇప్పుడు కూడా నేను పార్టీ లైన్ నడుస్తాను. అంటే ఉక్కు ప్రవీణ లేకపోతే సురేష్ నాయుడు గారా లేకపోతే వరదారెడ్డి గారు కానీ కాకుండా ఎవరికైతే టికెట్ ఇస్తారో పార్టీ వాళ్ళని గెలిపించాల్సిన బాధ్యత నేను నాలాంటి tdp కార్యకర్తగా నా పైన ఉంది కాబట్టి ఆ రోజు గతంలో ఉక్కు ప్రవీణ్ కోసం పనిచేశాను. తర్వాత వచ్చేసి సురేష్ నాయుడు గారు కూడా అన్నదానం చేస్తుంటే ప్రజలకు మంచి పనులు చేసేటప్పుడు వాళ్ళకు తోడుగా ఉండాల్సిన బాధ్యత ఉంటుంది కాబట్టి సురేష్ నాయుడు గారితో కూడా కలిసి నడవడం జరిగింది. తర్వాత పార్టీ వచ్చేసి వరదారెడ్డి గారు టికెట్ ఇవ్వడము, వరదారెడ్డి గారితో కలిసి నడవడము, ఆ గెలుపులో భాగంగా మేము కూడా కలిసి పనిచేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఉక్కు ప్రవీణ్ అయినా సరే ఎవరైనా పార్టీలు ఎవరైనా కానీ అందరు కలిసి పనిచేయాలని మేము సిద్ధంగా ఉన్నాం.
నా రాబో స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరు కౌన్సిలర్గా పోటీ చేయాలని అనుకుంటున్నారంట, ఎంత ఎంతో వాస్తవం ఎంత?
ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ప్రత్యక్షంగా ప్రజల్లో ఉండాలని కోరుకున్న వ్యక్తిని నేను, ప్రజలకు సేవ చేయాలని కోరుకున్న వ్యక్తిని నేను కాబట్టి గతంలో కూడా మా మిస్సెస్ గారు మహిళలకు వస్తే కన్నా మా భార్య పోటీ చేసింది. వాళ్ళు విపరీతమైన డబ్బులు, ప్రలోభాలు, భయంతో వాళ్ళ వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఆ ఓటింగ్ జరుపుకొని మమ్మల్ని ఓడించడం జరిగింది. నేను వచ్చే పిలుపు ఒకటే, యువ యువత కానీ మహిళలు కానీ ఖచ్చితంగా ఈ పబ్లిక్ ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవాలి. ఎందుకంటే ఆ పబ్లిక్ యువతకు ఉండే ఆలోచన తీరు విధానము అభివృద్ధి చెందడానికి కానీ రాష్ట్రం కానీ మన Proddatur మున్సిపాలిటీ కానీ అభివృద్ధి చెందడానికి కూడా దోహదపడుతుంది. కాబట్టి నేను కూడా ఖచ్చితంగా ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనాలని కూడా ఉన్నాను, ఖచ్చితంగా పోటీ చేస్తాం కూడా.
జిల్లా వ్యాప్తంగా tdp వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత జెండా మోసిన కార్యకర్తలకు సరైన న్యాయం జరగలేదని కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు. కార్యకర్తగా, tdp కార్యకర్తగా మీరేం చెప్తారు?
ఆ విషయంలో కొద్దిగా నిరుత్సాహం ఉండొచ్చు కానీ ఎందుకంటే అందరికీ న్యాయం చేయాలంటే కష్టమైన పని. ఈరోజు చూస్తే కుల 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 సంఘాలకు సంబంధించి కార్పొరేషన్ డైరెక్టర్లు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఏపీసీ ఐఐసి అయితేమి, ఇరిగేషన్ అయితేమి, ప్రతి ఒక్కటి ప్రతిరోజు నెలకు రెండు నెలలకు ఒకసారి వెళ్తూనే పోతూనే ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు మాకు పదవులు రాని నిరుత్సాహపడిన అవసరం లేదు. ఇంకా ఇంకా ఇప్పుడు రెండు సంవత్సరాలు అయితే తర్వాత రెండు సంవత్సరాలు ఖచ్చితంగా అందరికీ వస్తాయి. ఈరోజు చూస్తే Proddatur లో మూడు మూడు డైరెక్టర్ పదవులు ఇవ్వడం జరిగింది. ఇంకా కాకపోతే మేము ఏమంటున్నామంటే పార్టీ కోసం చాలా మంది పనిచేసినారు. ఈ ఈ డైరెక్టర్ పదవి మాకు సరిపోవు, మేము కనీసం మాకు ఏడెనిమిది డైరెక్టర్ పదవి కావాలి. ఎందుకంటే గతంలో వైసీపీ గవర్నమెంట్లో Proddatur లో ఎనిమిది డైరెక్టర్ పదవి ఉండే, ఆ చైర్మన్ ఒకటి రెండు చైర్మన్ పదవులు కూడా ఉన్నాయి. మేము అది కూడా ప్రభుత్వం దృష్టికి, బాబు గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా కడపకు ప్రత్యేకంగా చూడాలనే అవసరం కూడా బాబు గారికి ఉంది కాబట్టి మేము కూడా అదే చెప్పాము. మన జరిగిన మీటింగ్లో కూడా మా కడపకు ప్రత్యేకంగా మా చూడండి, మాకు ఎందుకంటే కార్యకర్తలు కడప జిల్లా అంటే ఒక రకంగా ఉంటుంది. ఈరోజు వైసీపీ గవర్నమెంట్లో పోరాటం చేస్తున్న tdp నాయకు కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈరోజు హీరోలు, వాళ్ళందరికీ ఖచ్చితంగా నామినేటెడ్ పోస్ట్ ఇచ్చి వారికి గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం పనిచేస్తుందని నమ్మకం ఉంది మాకు.
అయితే కేవలం డైరెక్టర్ పోస్టులు మాత్రమే ఇస్తున్నారు కార్పొరేషన్ సైడ్, చైర్మన్ పోస్ట్ మాత్రం జిల్లాకు ఒకటి కూడా లేదు. దీనిపై మీరేమంటారు?
చైర్మన్ పోస్టులు అంటే ఆ బాబు గారి ఆలోచన మనం కనుక్కోవడం కష్టము. ఆయన ఆలోచన ఈ ఈ రెండేళ్ల తర్వాత ఇవ్వాలని కూడా ఆయన దృష్టిలో ఉండొచ్చు కాబట్టి ఖచ్చితంగా వస్తాయండి. ఎవరు పని చేసినారో ఆ పార్టీ డేటా కూడా ఉంటుంది. ఈరోజు చూస్తే కనుక కొంతమంది జంపింగ్ జనాలు కూడా పార్టీ గెలిచిన తర్వాత, అంటే మన ఓటమి కోసం పనిచేసి ఇప్పుడు మధ్య పార్టీ వచ్చిన తర్వాత పార్టీలోకి వచ్చిన జంపింగ్ జనాలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఆశ పెట్టుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళందరినీ ఫిల్టర్ చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వీళ్ళందరినీ ఫిల్టర్ చేసుకుంటా పార్టీ కోసం కష్టపడేదానికి ఇక్కడ ఎట్లుంటుంది అంటే ఒక పదవి ఇవ్వాలంటే పార్టీలో ఒక మూడు వెరిఫికేషన్స్ ఉంటాయండి. ఒకటి ఇంటెలిజెన్స్ వెరిఫికేషన్ అయితే ఏంది, ఒకటి కమిటీకి మా పార్టీ కమిటీలో ఒక కమిటీ వేసింటారు, సెలక్షన్ కమిటీని. ఆ కమిటీని ఎన్నుకోవాలి. ఫైనల్గా బాబు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ చూస్తారు. ఎందుకంటే ఈ ఇవన్నీ దాటుకుని వచ్చి ఫైనల్ ఆడికి పోయేతలకి ఇదంతా వీళ్ళ డేటా అంతా కలెక్ట్ చేసుకుంటారు. అంటే వాళ్ళు ఏమంటారంటే ఆ పార్టీ జెండా మోసినాము గతంలో, అంటే ఈ ఈ ఎన్నికలు ఎట్లుంటుందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వాళ్ళ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పనిచేసిన కార్యకర్తలు ఎంత కష్టపడినారో రోడ్డు మీదకి రావాలంటే ఇంకా సపోజ్ నేను తీసుకోవాలంటే కనుక దగ్గర దగ్గర నన్ను ఒక ముప్పై నలభై కేసులు అవసరం చేసింటారు. నా మీద ఇప్పుడు పదహారు కేసులు ఉన్నాయి. ఇవన్నీ భరించి ఇంట్లో కూడా పడుకోకుండా ఒక ధర్నా చేయాలని పార్టీ పిలిపిస్తే కనుక రోడ్లు ఎక్కి ఇంట్లో బయట పడుకొని పెళ్ళాం పిల్లలు దూరంగా ఉండి పార్టీ కోసం పనిచేసిన వ్యక్తిగా నాకు ఫస్ట్ మొట్టమొదటిగా కడప జిల్లా నాకు డైరెక్ట్ పదవి ఇవ్వడం జరిగింది. అంటే గుర్తింపు ఉంటూనే పార్టీ పదవి ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గుర్తింపు వాళ్ళు అందరికీ అందరికీ ఇస్తారు. ఈరోజు పార్టీ పార్టీ వల్ల నష్టపోయిన వాళ్ళు కానీ, పార్టీ వలన వైసీపీ పార్టీ వలన ఇబ్బందులు గురైన వాళ్ళు కానీ, ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు కానీ ప్రాణాలు పోగొట్టుకునే వాళ్ళు కానీ, కేసులు భరించిన వాళ్ళు కానీ అందరికీ ఖచ్చితంగా సమస్య స్థాయి వస్తుంది. కాకపోతే టైం పడుతుంది. ఎందుకంటే అందరికీ ఒకటి సీట్ న్యాయం చేయలేకపోయినా ఈ రెండు సంవత్సరాల తర్వాత కానీ ఖచ్చితంగా న్యాయం చేస్తుంది పార్టీ.
అంటే Proddatur కు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు వైసీపీ అదే మీ పార్టీ పైన, అదేవిధంగా Proddatur TDP నేతల పైన పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. కానీ ఆయనకు ధీటుగా మీ పార్టీలో కౌంటర్ వేయలేకపోతున్నారు. దీనికి కారణం ఏమంటారు?
ఇప్పుడు రాచమల్లు మాట వినాలంటేనే ఈరోజు చూస్తే నా సగటున మనిషి కనీసం వంద అబద్ధాలు ఆడితే కనీసం ఒక ఐదారు అబ- నిజాలనే చెప్తారు. ఈ రాచమల్లు అనే వ్యక్తి వంద అబద్ధ వంద వంద మాటలు మాడితే వంద కూడా అబద్ధాలే. ఆయన మాటలు ఇంటే గిన అక్కడ నీళ్ళు ఉన్నాయంటే కానీ అక్కడ నీళ్లు ఉండవు, బురద కూడా ఉండదు. ఆ పరిస్థితి Proddatur ప్రజలందరూ నమ్మినారు కాబట్టి, ఆయన వ్యక్తిత్వం తెలుసుకున్నారు కాబట్టి ఈ ఓడించి రోజు ఇంటికాడ పెట్టారు. ఆయన మాటలు నమ్మే పరిస్థితి లేదు. ఆయనకు ఒరిజినల్గా ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు ఉంటుందంటే మనం పని చేయకపోతే విమర్శించాలి కానీ అసలు అర్థం పర్థం లేని విమర్శలకు మేము కూడా కౌంటర్ చేయాలని కానీ దానికి వాల్యూ ఉండదు. దాన్ని అది పట్టించుకోము అతను మాటలు కూడా.
మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ krishna talks.